అందరికీ నమస్కారం అండి. ఎపిసోడ్ 1 ఎవరైనా మిస్ అయ్యి ఉంటే మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, చూసేయండి. చిత్రాంగదుని మరణం తరువాత చిన్న వయసు అయినప్పటికీ విచిత్రవీర్యునికి పట్టాభిషేకం చేశారు. భీష్ముని ఆధ్వర్యంలో విచిత్రవీర్యుడు రాజ్యాన్ని పాలించాడు. విచిత్రవీర్యునికి యుక్త వయస్సు వచ్చింది. అతని వివాహం చేయాలని సత్యవతి నిర్ణయించుకుంది. భీష్మునికి ఆదేశాన్ని ఇచ్చింది. అదే సమయానికి కాశీరాజు తన కుమార్తెల స్వయంవరం ప్రకటించాడు. గంగాపుత్రుడు భీష్ముడు స్వయంగా కాశీకి బయలుదేరుతాడు. స్వయంవర సభ నడుస్తుంది. ఇంతలో ఆ సభలోకి భీష్ముడు అడుగు పెడతాడు. అతని ఆహ్వానం లేకపోయినా వచ్చాడని అందరూ ఆశ్చర్యంలో ఉంటారు. ఇంతలో భీష్ముడు ఈ ముగ్గురు రాకుమార్తెలు హస్తినాపుర యువరాజు వధువులు అని ప్రకటిస్తాడు. స్వయంవరం రణరంగంలా మారింది. కానీ ఎవరూ దేవవ్రతుని ఎదుట నిలువలేకపోయారు. ముగ్గురు రాజకుమార్తెలను రథంలోకి ఎక్కించుకుని భీష్ముడు విజేతగా హస్తినాపురికి బయలుదేరాడు. వారిలో ఒక యువరాణి హృదయంలో ఒక రహస్యం దాగి ఉంది. అది కురురాజ్యాన్ని శాశ్వతంగా మార్చబోతుంది. ఆ రహస్యం ఏమై ఉంటుంది?
కాశీ రాకుమార్తెలతో భీష్ముడు హస్తినాపురానికి వచ్చాడు. అంబాదేవి భీష్ముడితో తన మనసులో దాచుకున్న రహస్యం బయట పెడుతుంది. మహారథి భీష్మ, నేను స్వయంవరానికి ముందే శాల్వ మహారాజుకు మనసిచ్చాను, నన్ను విడిచిపెట్టు అని చెప్తుంది. అప్పుడు భీష్ముడు మనసు మనువు ఒకరితోనే ఉండాలి అని, నీవు తిరిగి శాల్వ మహారాజు దగ్గరకు వెళ్ళమని అంబను సత్కరించి శాల్వ రాజ్యానికి పంపించాడు. అంబ శాల్వ మహారాజు రాజ్యానికి చేరింది. శాల్వ మహారాజుతో అంబాదేవి వివాహం జరుగుతుందా?
శాల్వ మహారాజు సభలోకి ఆనందంతో అంబాదేవి అడుగుపెడుతుంది. తనని వివాహం చేసుకోమని కోరుతుంది. అందుకు శాల్వ మహారాజు, నిన్ను భీష్ముడు అందరి సమక్షంలో నాతో యుద్ధం చేసి నన్ను ఓడించాడు. ఇక నుంచి నీవు భీష్ముని హక్కు, నేను నిన్ను వివాహం చేసుకోలేను అని చెప్తాడు. అంబాదేవి హృదయం ముక్కలవుతుంది. కన్నీళ్లతో తిరిగి హస్తినాపురికి వెళ్తుంది. తన ప్రేమను కోల్పోవడానికి మూల కారణం భీష్ముడని కోపంతో భీష్ముని వద్దకు వెళ్తుంది. భీష్మ, నీవు నా జీవితాన్ని ధ్వంసం చేశావు, నన్ను అపహరించావు. కనుక శాల్వుడు నన్ను తిరస్కరించాడు. ఇప్పుడు నేను నీ వధువుని, కేవలం నిన్ను మాత్రమే వివాహం చేసుకుంటాను. దానికి భీష్ముడు శాంతంగా, నీ బాధ నాకు అర్థమైంది. కానీ నేను బ్రహ్మచర్య వ్రతం పాటిస్తున్నాను కనుక నిన్ను వివాహం చేసుకోలేను. అది వినగానే అంబాదేవి కోపం మరింత పెరుగుతుంది. కోపంలో అంబాదేవి ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది? అది కురురాజ్యాన్ని, భీష్ముని ఎలా ప్రభావితం చేస్తాయి?
భీష్ముడి నిర్ణయానికి కోపంతో మునిగిపోయిన అంబాదేవి ఎలాగైనా భీష్ముడి మరణానికి తనే కారణం కావాలి అని శపథం చేసి పర్వతాలపైకి వెళ్తుంది. మహాశివుని కోసం ఘోర తపస్సు చేస్తుంది. ఆమె తపస్సుకు మెచ్చిన శివుడు తనకు ఏం వరం కావాలి అని అడుగుతాడు. అప్పుడు అంబాదేవి భీష్ముడి మరణానికి నేనే కారణం కావాలి అని ప్రార్థిస్తుంది. శివుడు అందుకు భీష్ముడు ధర్మానికి విరోధి అయినప్పుడు అతని మరణానికి కారణం కాగలవు అని ఆశీర్వదిస్తాడు.
వరం పొందిన అంబ నేను తిరిగి జన్మించి భీష్ముడికి శిక్ష విధిస్తాను అని శపథం చేసి తన ప్రతిజ్ఞ నెరవేర్చుకోవడానికి తన దేహాన్ని అగ్నికి అర్పిస్తుంది. మరోవైపు హస్తినాపురంలో ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Please follow.
Ambadevi తన ప్రతిజ్ఞ నెరవేర్చుకోవడానికి చివరి శ్వాస విడిచిపెడుతుంది. మరోవైపు హస్తినాపురిలో వివాహ వేడుకలు జరుగుతూ ఉంటాయి. తమ విధిని స్వీకరించిన అంబిక, అంబాలిక మహారాజు విచిత్రవీర్యుడితో వివాహానికి తయారవుతారు. మంత్రోచ్చారణలు, శుభాకాంక్షలతో హస్తినాపురం సంతోషంలో మునిగిపోయింది. ఇద్దరు రాణులతో విచిత్రవీర్యుడు సంతోషంగా జీవించసాగాడు. కానీ ఆ సంతోషం ఎక్కువ కాలం నిలబడలేదు. విచిత్రవీర్యుడికి అనారోగ్యం చుట్టుముట్టింది. అది నెమ్మదిగా తీవ్రమయ్యింది. పరిస్థితి విషమంగా మారింది. అంబికా, అంబాలిక సేవలు, వైద్యుడి మందులు, మంత్రాలు ఏవీ విచిత్రవీర్యుడి ఆరోగ్యాన్ని మెరుగుపరచలేకపోయాయి. మహారాజు చివరి శ్వాస విడిచారు. హస్తినాపురం శోకసంద్రంలో మునిగిపోయింది. మరి ఇప్పుడు హస్తినాపుర సింహాసనం పరిస్థితి ఏమిటి? రాజు మరణించాడు. వారసులు లేరు. విచిత్రవీర్యుని మరణం హస్తినాపురిని శూన్యంలోకి తోసింది. హస్తినాపుర సింహాసనం ఖాళీగా మిగిలిపోయింది. సత్యవతీదేవికి ఆమె జీవితం మొత్తం ఒక నదిలా తన ముందు ప్రవహించసాగింది. సత్యవతీదేవి పశ్చాత్తాపంతో మూగబోయింది. అంతలో ఆమెకి ఒక విషయం జ్ఞాపకం వచ్చింది. వెంటనే మనసులో వ్యాస, నువ్వే నాకు మార్గం చూపగలవు అని వ్యాసుడిని తలుచుకుంటుంది. వ్యాసుడు ఆ పిలుపుకి తన ధ్యానం నుండి మేలుకొని హస్తినాపురి వైపు అడుగులు వేయసాగాడు. హస్తినాపురి రాజద్వారం వద్దకు చేరుతాడు. కానీ ఈ వ్యాసుడు ఎవరు? సత్యవతీదేవికి ఆయనతో ఉన్న సంబంధం ఏమిటి? ఆమె వివాహానికి ముందు ఏం జరిగింది? ఈ విషయాలన్నీ మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Please follow.